గోదావరి గుట్టల మధ్యలో ఉన్న చిన్న ఊరు కొత్తూరు. అక్కడ రైతు కుటుంబం. రామయ్య, అతని భార్య లక్ష్మి, ఇద్దరు పిల్లలు వెంకటేష్, సరిత కష్టపడి పంటలు పండించేవారు. పసుపు, మిరప, వంగడాలు అమ్మి సంతోషంగా జీవించేవారు. కానీ ఆ సంవత్సరం కరువు ఏర్పడింది. వరి పొలాలు ఎండిపోయాయి. బావులు ఎండిపోయాయి. జంతువులకు గడ్డి దొరకలేదు. లక్ష్మి, ఇక మిగిలిన పొలం అమ్మి అప్పులు తీర్చాలి అనుకుంటున్నా అంటుంది. మన చేతిలో ఏమీ మిగలకపోతే ఈ పిల్లల భవిష్యత్ ఏంటి? ఊరంతా ఇలాగే ఉంది రామయ్య. కానీ పిల్లల కోసం మనం తల వంచకూడదు. సిటీకి వెళ్ళి ఏదో ఒక పని చేసుకుందాం. వాళ్ళు చదువు ఆగిపోకూడదు అంటాడు. నాన్నా, మీరు బాధపడొద్దు. నేను కూడా పనిచేస్తా. మనం ఏదో ఒకటి చేసి బయటపడదాం. అలా వారు ఊరు వదిలి హైదరాబాద్ వెళ్ళారు. మొదట్లో చాలా కష్టమైంది. బస్ స్టాండ్ దగ్గర చిన్న గది అద్దెకు తీసుకున్నారు. రామయ్య కూలీ పనులు చేసేవాడు. లక్ష్మి దగ్గర్లోని హోటల్లో బెల్లం కట్టే పని చేపట్టింది. పిల్లలు పాఠశాలకు వెళ్ళేవారు. సాయంత్రం చిన్న చిన్న ట్యూషన్ చెప్పి ఖర్చుకు సహాయం చేసేవాడు. రోజంతా కష్టపడేవాళ్ళు. రామయ్య, ఇంత పెద్ద ఊరిలో మనం ఎలా నిలబడతామో అనిపించింది. కానీ మన పిల్లలు చదువుకుంటున్నారనగానే గుండె నిండిపోతుంది. అదే నా బలం, నీ ధైర్యం లక్ష్మి. మనం ఇక్కడ కష్టపడితే రేపు వాళ్లకు మంచి భవిష్యత్తు ఉంటుంది అంటాడు. అంతలో వెంకటేష్ ఇంటర్మీడియట్ పూర్తి చేసి డిగ్రీకి అడుగుపెట్టాడు. సరిత కూడా బాగా చదివింది. వెంకటేష్ చదువుతో పాటు ఒక చిన్న కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్లో పని మొదలుపెట్టాడు. క్రమంగా మంచి ఉద్యోగం దొరికింది. నాన్నా, అమ్మా, మీరు ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు. ఇక మీదట మీరు ఇంతలా వేదన పడనవసరం లేదు. నా జీతంతో ఇల్లు కడదాం. మన ఊరికి తిరిగి వెళ్ళి మళ్ళీ పంటలు వేసుకుందాం. కొన్ని సంవత్సరాల తర్వాత కుటుంబం తిరిగి కొత్తూరికి వచ్చింది. వాళ్ళ కొడుకు సంపాదనతో పొలాలు తిరిగి సాగుబాటులో పెట్టారు. పాత బావి బాగు చేశారు. సరిత టీచర్ ఉద్యోగం సంపాదించి ఊర్లో పిల్లలకు బోధించడం. రామయ్య, చూడు, మన ఇల్లు, మన పొలాలు, మన కష్టాలు వృధా కాలేదు. ఇక్కడి నుంచి మనం మరలా నిలబడగలిగాము. అవును లక్ష్మి, మనం ఊరిని వదిలినా ఊరు మనల్ని వదలలేదు. మనం మళ్ళీ మన నేల మీద నిలబడతాం.
ఈ ఊరి పిల్లలు ఇక ఎప్పుడూ చదువు మానేయకుండా నేను చూస్తా నాన్నా అంటాడు. నాకు అదే ఆశయం అక్క, మన ఊరి చిన్నారులందరూ చదువుకొని ఎదగాలి. అలా ఒక చిన్న కుటుంబం కరువు వల్ల ఊరు వదిలి సిటీకి వెళ్ళి కష్టాలు ఎదుర్కొని ధైర్యంగా నిలబడి తిరిగి తమ పల్లెటూరిలో కొత్త జీవితం మొదలుపెట్టింది. ప్లీజ్ ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ఛానల్ని చూడండి. మిగతా స్టోరీస్ అన్ని మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో స్టోరీస్ని మీ ముందుకు తీసుకొస్తామని కోరుకుంటున్నాం.